Praise the Lord. మహోన్నతుడును మహాగణుడు యేసునామములో మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు అనేక మంది మిమ్మల్ని విడిచిపెట్టేశారని, కుటుంబము త్రోసివేసిందని, అన్నదమ్ములు వెలివేశారని దుఃఖముతోనూ బాధతోనూ మీ దినములన్నీ వెళ్ళబుచ్చుచు మమ్మల్ని ఆదరించువారు ఎవరు అని ఆలోచన చేస్తున్నారా? అయితే ఈ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కీర్తనల గ్రంథము 27వ కీర్తన 10వ చరణంలో మనం చూసినట్లయితే అక్కడ ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంటుంది. రండి, ఆ మాటను చదువుదాం. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. రోజు మనుషులందరూ నిన్ను విడిచిపెట్టేశారని, నిన్ను త్రోసివేశారని కృంగిపోతూ ఉన్నావేమో, నీ తల్లిదండ్రులు కూడా నిన్ను నెట్టివేశారని నలిగిపోతూ ఉన్నావేమో. కానీ ఈ యొక్క సమయంలో నిన్ను తెలియపరుస్తున్నటువంటి దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నిన్ను చేర్చుకుంటాడు, నిన్ను ఆయన విడువడు, ఎడబాయడు. కాబట్టి ఆయన ఆశ్రయిద్దాం, ఆయన కృపలో మనం భద్రపరచబడదాం. అటు రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక.